చెట్లు బాగుంటేనే పక్షులు బాగుంటాయి. పక్షులు ఎంత బాగుంటే చెట్లు అంత బాగుంటాయి. తద్వారా పర్యావరణమంతా అనుకూలంగా ఉంటుందని ఈ మూడింటిని విడదీయరాని బంధంగా శాస్త్రవేత్తలు అభివర్ణిస్తుంటారు. చెట్లపై లభించే పండ్లు, కాయల్ని పక్షులు తిని వాటిలోని విత్తనాలను వేరే చోట విసర్జించటం ద్వారా తిరిగి వృక్ష సంపద పెరుగుతుందని, అందుచేత వాటికి అంత ప్రాధాన్యత ఇస్తారంటారు. అలాంటిది కొన్ని జాతుల పక్షులు కనుమరుగవుతున్నాయి. వృక్ష సంపద తగ్గిపోతుంది. పక్షి జాతిలో అనేక జాతులు కనుమరుగవుతున్నాయి. దీంట్లో పిచ్చుకల సంఖ్య గణనీయంగా తగ్గిపోయాయి. వృక్ష ప్రేమికులు వృక్షో రక్షతి రక్షితః అంటారు. దీనివలన పర్యావరణ సమతుల్యత ఉంటుందని, పక్షుల ఆవాసాలకు అవే ప్రధానమంటారు. వారు అలా అంటుంటే పక్షి ప్రేమికులు పక్షో రక్షతి రక్షితః అంటుంటారు. మొత్తం పైనే ఈ రెండు భూమిపై ఎంతో అవసరమనేది జగమెరిగిన సత్యం. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా పలాస మండలం KISTUPURAM గ్రామానికి చెందిన బూర్ల సూర్యకృష్ణంరాజు పక్షి ప్రేమికుడుగా మారిపోయాడు. కుగ్రామమైనప్పటికీ ఆయన పెంచే పక్షులతో పెద్ద సంపద ఏర్పాటైంది. కొద్ది రోజుల క్రితం పావురాలు, పిచ్చుకలను పెంచేందుకు దృష్టి సారించారు. పావురాలను ఎక్కడికక్కడ పెంచుతుండటం మన దృష్టిలో పడుతుంది. కానీ పిచ్చుకలంటే ఎవరూ ఆదరించే పరిస్థితి ఉండదు. అలాంటిది వాటి వలన ప్రధానంగా రైతులకు ఎంతో ప్రయోజనమని భావించిన కృష్ణంరాజు పిచ్చుకలను పెంచడం ప్రారంభించారు. అందుకు ధాన్యం కంకులను ఇంటి వద్ద కట్టారు. ఆయనకు అవకాశం ఉన్న చోట వీటిని వేలాడదీశారు. దీంతో పక్షులు ఆ గ్రామం ఊరు కాగా కృష్ణంరాజు ఇల్లు సొంత గూడు వలె మారిపోయింది. అలాగే పావురాలు పరిస్థితి కనిపిస్తోంది. ఏ ఒక్క పక్షికి హాని కలగకుండా ఆయన తీసుకుంటున్న చొరవతో వీటి సంపద పెరుగుతుంది. దీంతో ఆ చుట్టుపక్క వారంతా ఫిదా అవుతున్నారు. కృష్ణంరాజు పక్షిరాజుగా కొందరు అభివర్ణిస్తున్నారు. సూర్య కృష్ణంరాజు మాత్రం తన కుటుంబ సభ్యుల్లా వాటిని ఆదరిస్తున్నారు. ఓ విధంగా చెప్పాలంటే పక్షులను పెంచడం ఓ పిచ్చిగా మారిందంటున్నారు. ఎందుకనేది చెప్పలేనని వాటిని ఆదరించడంతో ప్రకృతిని కాపాడిన వారమవుతామనే చిన్న ఆశతో వీటిని పెంచుతున్నామంటున్నారు. ఆయన పెంపకంతో పిచ్చుకలు ఓ వెయ్యి వరకు వాటి సంతానాన్ని ఉత్పత్తి చేసుకున్నాయని ఆ గ్రామస్తులు చెబుతున్నారు. సాధారణంగా పక్షులను పెంచి
ఏ వద్దు వద్దు.
వద్దు మాట్లాడుకోవద్దు.
నా పేరు కృష్ణంరాజు అండి, పలాస మండలం, KISTUPURAM గ్రామం. నేను జనరల్గా పక్షులంటే జంతువులంటే కొంచెం అభిమానంతో పెంచుతుంటానండి. పావురాలని, కుక్కలని, పక్షులని. అలాగే ఈ పక్షులు కూడా అంతరించిపోతున్న ఈ గ్రామంలో పిచ్చుకలు ఒక జంట తెచ్చి ఇక్కడ చిన్న గూడులాగా పెట్టి పెట్టడం జరిగింది. ఆ రెండు ఇప్పుడు సుమారు ఒక వెయ్యి వరకు పిల్లలు పెట్టి పెద్దవయ్యి చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. సాయంత్రం ఈ టైంకి అన్నీ ఆ చెట్టుల్లోనికి నాలుగున్నర ఆ టైంకి వచ్చి అన్నీ చేరిపోయి ఆ సేద తీరుతాయి. మళ్ళీ నాలుగు గంటలకి లేచి కిలకిలమని సౌండ్తో మారుమోగిపోయినట్టు చేసి మళ్ళీ మార్నింగ్ యథాస్థానం ఊరి మీదకి వెళ్ళి మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు చేరుతాయి. దీన్ని చూడటానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వస్తుంటారు. చాలా ఆ సౌండ్ అయితే చాలా ఆనందకరంగా ఉంటుంది.